లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే మనం ఏం చెయ్యాలి అనేది ఒక చిన్న కథ ద్వారా ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే ఒకరోజు రాజు మంత్రి మారువేషంలో రాజ్యంలో తిరుగుతుండగా ఒక బందిపోటు గుంపు వాళ్ళపై దాడి చేస్తారు. రాజు మంత్రి వాళ్ళతో ప్రతిఘటిస్తారు. అటువైపు వెళుతున్న రుద్రసేనుడు అది చూసి తన వంతు సాయం చేస్తాడు. దానికి మారువేషంలో ఉన్న రాజు మెచ్చి నీకు ఏం బహుమానం కావాలో కోరుకో అని అంటాడు. కానీ రుద్రసేనుడు తమరు ఆపదలో ఉంటే కాపాడానే గాని ఏదో ఆశించి మాత్రం కాదు అనేసి అంటారన్నమాట. దానికి రాజు సంతోషించేసి నీకు ఎప్పుడు ఏ సాయం కావాలన్నా తనని కోరమని చెప్పి వెళ్ళిపోతాడు. ఇదంతా తన భార్య అయిన శాంతశీలకు చెబుతాడు రుద్రసేనుడు. అప్పుడు ఆమెకు ఒక ఆలోచన గుర్తుకొస్తుందన్నమాట. అది ఏంటంటే, ఒక్కసారి కొద్ది రోజుల క్రితము తనను తను కట్టెలు అడ ఏరుకోవడానికి అడవిలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మునీశ్వరుడు ఎదురవుతాడనమాట. ఆ మునీశ్వరుడు ఏం చెప్తాడంటే శాంతశీలకు, తల్లి ఒక విషయం చెప్తాను, శ్రద్ధగా విను. లోకమంతా చీకటిగా, అది కూడా శుక్రవారం రోజు ఎవరూ కూడా తమరి ఇళ్లలో దీపం లేకుండా ఉండి నీ ఇంట్లో మాత్రం దీపం పెట్టి గుమ్మానికి అడ్డంగా కూర్చో అని చెప్తాడు. అప్పుడు చీకటిని భరించలేక నల్లని చీర ధరించిన ఒక ఆమె నీ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు నువ్వేమని అడ్డ అంటావంటే ఆమెతో, వెళ్ళితే లోపలికి రాకూడదు అనేసి షరతును విధించు. అప్పుడు ఆమె అంటుంది, నేను లోపల ఉండే ఈ వెలుగును భరించలేకపోతున్నాను, చీకట్లోకి వెళ్ళిపోతాను అనేసి అంటుంది. అలాగే ఇంకొక ఆమె ఏం చేస్తుందంటే పట్టు పీతాంబరాలతో దగదగా మెరిసే నగలతో ఇంట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తుంది. ఆమెతో కూడా నువ్వేమంటావంటే ఆమెను అడ్డగించి లోపలికి వెళితే ఇంకోసారి బయటికి వెళ్ళకూడదు అని షరతును విధించు అని అంట అని ఆమెతో కూడా అను. అప్పుడు ఆమె అంటుంది, బయట చీకటిని భరించలేను, లోపలికి వెళ్ళిపోతాను అంటుంది. ఆమె ఇంట్లోకి ప్రవేశించగానే నువ్వు ఐశ్వర్యవంతురాలు అవుతావు అని మునీశ్వరుడు చెప్పింది శాంతశీలకు గుర్తుకు వస్తుంది. వెంటనే శాంతశీల రాజు వద్దకు వెళ్ళి తాను ఎవరో చెప్పి వచ్చే శుక్రవారం రాజ్యంలో ఎవరి ఇంట్లోనూ దీపం పెట్టకుండా ఉండేలా చూడాలని కోరుకుంటుంది. వెంటనే రాజు ఆమె కోరిక మేరకు రాజ్యంలో ఎవరు కూడా శుక్రవారం రోజు దీపం పెట్టకూడదని చాయింటి చాటింపు వేయిస్తాడు. అప్పుడు మునీశ్వరుడు చెప్పినట్లు చేసిన శాంతశీల ఐశ్వర్యవంతురాలవుతుంది. కానీ శుక్రవారం ఎవరూ దీపం పెట్టకుండా రాజుగారితో ఆజ్ఞ వేయించినందుకు చాలా బాధపడుతుంది. అప్పుడు లక్ష్మీదేవిని ప్రార్థించగా లక్ష్మీదేవి ప్రసన్నురాలై ఇకపై ప్రతి శుక్రవారం సంధ్యా సమయంలో ఎవరైతే దీపం పెడతారో వాళ్ళ ఇళ్లకు నేను వస్తాను అని వరం ప్రసాదిస్తుంది. ఎవరైతే ప్రతి శుక్రవారం సంధ్యా సమయంలో తప్పకుండా దీపం వెలిగిస్తారో వారు శ్రీ మహాలక్ష్మి కరుణా కటాక్షానికి పాత్రులవుతారు అని ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు.